ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బతుకమ్మ పండగ తెలంగాణలో మనం చూసుకుంటే బతుకమ్మ పండగ అనేది చాలా పండగ అండి. అది ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ పండగ ఆడతారు. ఈ బతుకమ్మ పండగ గురించి మనం ఇప్పుడు ఏం మాట్లాడుకోవాలని అనిపిస్తుందంటే, బతుకమ్మ పండగ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆ బతుకమ్మ పండగ గురించి మనం ముందుగా తెలుసుకుందాం. ఏమిటంటే ఈ బతుకమ్మ పండగను తెలంగాణ రాష్ట్రంలో భద్రపద మాస అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ గౌరీ పండగ లేదా సద్దుల పండగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్, అక్టోబర్ నెలల తెలంగాణ ప్రజలకు పండగ నెలలు. నెలలో రెండు పెద్ద పండుగలు జరుపుతూ ఉంటారు. ఆ పండగలకు కనీసం పదిహేను రోజులు అటువైపు ఇటువైపు అంతా పండగ సంబరాలు, కుటుంబ కోలాహాలు, కలయికలతో నిండిపోయి ఉంటుంది. ఈ పండగల్లో ఒకటి బతుకమ్మ పండగ, మరొకటి దసరా విజయదశమి పండగ. అయితే బతుకన్న బతుకమ్మ పండగ మాత్రం తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండగ పండగ తెలంగాణ సాంస్కృతిక ప్రతీక. రంగురంగుల పూలను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ ఒక లయతో అడుగులు వేస్తూ వలయంగా తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడతారు. బొడ్డెమ్మతో మొదలి ఎంగిలిపువ్వ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, ఇలా దేని ప్రత్యేకత దానిదే. తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనే సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం మొదలైనవి ఈ పాటల్లో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ పండగ ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. గత ఏళ్ళుగా బతుకమ్మను తెలంగాణ ప్రజలు తమ ఇంటి దేవతగా పూజిస్తున్నారు. ఎన్నో చరిత్రలు, పురాణాలు మెలువేయిస్తారు. ఎన్నో చారిత్రక పాటలు పాడతారు. పాటలు చాలా ఇంపుగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండగ అంటున్నారు. ఇది బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగ ఏమి అని మీరు అనుకుంటున్నారేమో. దీని గురించి కూడా ఒకటి మనకి ఈసారి ఒక ఒక రికార్డు చేయడానికి రెడీ చేస్తున్నారంటే, ఏంది ఈ బతుకమ్మ పండగ అంటే మనం చూసుకుంటా పోతే బతుకమ్మ పండగ ఏం పరిస్థితి మనం చూసుకుంటే, ఈసారి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున lb స్టేడియంలో పదివేల మందితో బతుకమ్మ ప్రపంచ రికార్డు లక్ష్యంగా ఏర్పాట్లు చేస్తున్నారండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున lb స్టేడియంలో బతుకమ్మ పదివేల మందితో బతుకమ్మ ప్రపంచ రికార్డు లక్ష్యంగా ఏర్పాట్లకు రెడీ చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మ పండగ ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. ఎందుకంటే తెలంగాణలో ప్రత్యేకత పండగ అంటేనే బతుకమ్మ. తెలంగాణ ఆడపడుచులకు, తెలంగాణ ప్రజలకు ఇష్టపూర్వకంగా చేసుకునే ఈ బతుకమ్మ పండగ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఎల్బీ స్టేడియంలో పదివేల మందితో బతుకమ్మ పండగకు సన్మానాలు చేస్తున్నారు. ఇది ప్రపంచ రికార్డు లక్ష్యంగా చేస్తున్నారు. బతుకమ్మ పండగను పదివేల మంది ఆడపడుచులతో నిర్వహించి ప్రపంచ రికార్డు నెలకొల్ నెలకొల్పేందుకు జిహెచ్ఎంసి సిద్ధమైంది. రెండు వేల పదహారులో గిన్నీస్ బుక్లో స్థానం కోసం బల్దియా అధికారులు విఫలయత్నం చేశారు. భారీ వర్షం కారణంగా అప్పుడు చేసిన ఏర్పాట్లు ఫలితం ఇవ్వలేదు. ఈసారి పకడ్బందీ ఏర్పాట్లతో రంగంలోకి దిగుతామని జిహెచ్ఎంసి ధీమా వ్యక్తం చేస్తుంది. కమిషనర్ ఆర్వి కర్ణన్ ఆదేశాలతో పట్టణ సామాజిక అభివృద్ధి విభాగం అదనపు కమిషనర్ పంకజ ఏర్పాట్లను చేస్తున్నారు. చూడండి, ఈ బతుకమ్మ పండుగను ఈసారి పదివేల మందితో చేసి గిన్నీస్ రికార్డును కూడా చేయాలనేది కూడా జిహెచ్ఎంసి వాళ్ళు చేస్తున్నారు. ఈ బతుకమ్మ పండగ చూసుకుంటే ముఖ్యంగా జిహెచ్ఎంసి తరఫున ఆరు వేల మందిని సమకూరుస్తున్నారు. మోస్మా సెర్పీలు శివర జిల్లాల నుంచి మరో నాలుగు వేల మందికి తగ్గకుండా సమకూరుస్తారు, సమీకరిస్తారు. వారికి అందరికీ ఇరవై ఏడున శిక్షణిచ్చి ఇరవై ఎనిమిదిన బతుకమ్మ వేడుకను నిర్వహిస్తారు. చూడండి, ఈ వేడుక కోసం తిరువొక్క పూలతో యాభై రెండు అడుగుల బతుకమ్మను సిద్ధం చేస్తున్నారు. దసరా ఉత్సవాలను సైతం ఘనంగా నిర్వహించేందుకు వేరువేరు ప్రభుత్వ శాఖలు ఏర్పాట్లు చేస్తున్నాయి. చూడండి, ఈ పదివేల మందితో ఏర్పాట్లను ఈసారి బతుకమ్మ పండుగ ఎట్లయినా సరే రికార్డ్ చేయాలనేది కూడా జిహెచ్ఎంసి తరఫున చేస్తున్నారండి. మొత్తం పదివేల మందికి ఇరవై ఏడో తారీఖున శిక్షణ ఇచ్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఎల్బీ స్టేడియంలో ఈ బతుకమ్మ పండగ వేడుకలు జరుపుతారండి. ఇంకా చూసుకుంటే మనకు ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు సాంస్కృతిక కార్యక్రమాలు దసరా సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు దేవాలయాలు, వారసత్వ కట్టడాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇరవై ఏడున హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్పై ఇరవై ఏడున హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో కార్నివాల్ ఉంటుంది. తెలంగాణ పిండి వంటకాలు, ఇతరత్ర తినుబండారాలు, ఆహార పదార్థాలు ప్రదర్శన, వాటి విక్రయ కేంద్రాలు ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. ఇరవై ఎనిమిదిన బతుకమ్మ పోటీలు పర్యాటక ఆధ్వర్యంలో నక్లీస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో బతుకమ్మ పోటీలు, మహిళా బైక్ రైడర్లతో సమావేశాలు నిర్వహిస్తారు. ముప్పైన ర్యాలీ సచివాలయం ముందున్న అమరవీరుల స్తూపం నుంచి వందల మంది మహిళలు ట్యాంక్ బండపై బతుకమ్మ ఘాటు వరకు బతుకమ్మ ఆడుతూ ర్యాలీగా వెళ్తారు. ఇదేనండి బతుకమ్మ. ఈసారి ఏమిటంటే పకడ్బందీగా చేస్తున్నారు బతుకమ్మను. ఎందుకు ఈసారి బతుకమ్మ అనేది పదివేల మందితో బతుకమ్మ ప్రపంచ రికార్డు చేయాలనేది కూడా చేస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిది ఎల్బీ స్టేడియంలో బతుకమ్మ పండగకు సన్మానాలు చేస్తున్నారండి. జిహెచ్ఎంసీ వాళ్ళు, కమిషనర్లు అందరూ కూడా కలిసి ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియంలో నిర్వహణ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. పదివేల మందితో ఈ బతుకమ్మ పండగ ఆడడం కూడా రికార్డుగా చేయాలనేది కూడా ప్రభుత్వం అధికారులు కూడా చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మ పండగ అంటే ఒక ఇష్టమైన పండగ. ఎందుకంటే బతుకమ్మ అనేది తెలంగాణలో మటుకే జరుపుకుంటారు. తెలంగాణలో ప్రతి ఒక్క ఇంటికి కూడా చేసుకుంటారు. ఎందుకంటే పాటలు బతుకమ్మ పాటలు చూడండి, ఉత్సాహంగా ఉంటాయి వినడానికి. రంగురంగుల పూలను పేర్చి, ఎల్లో పూలను అలంకరించి బతుకమ్మ చుట్టూ చప్పట్లు కొడుతూ అడుగులేస్తూ ఆ పాటలు పాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ తెలంగాణలో ఈ పండగ అనేది చాలా బాగుంటుంది. ఇది తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ పాత్ర ఎంతో విశిష్టమైంది. ఉద్యమ సందర్భాల్లో బతుకమ్మతో ఊరేగింపులు చేసిన తెలంగాణ ప్రజలు తమ అస్తిత్వాన్ని సగర్వంగా ప్రకటించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరుణంలో బతుకమ్మ ఖండాంతరాలు దాటి ప్రాధాన్యత మరింతగా పెరిగిపోయింది. చూడండి, తెలంగాణలో ఈ ఈ బతుకమ్మ పండగ పెద్ద పండగ అండి. దసరా దసరాతో పాటు ఈ బతుకమ్మ పండగ కూడా పెద్ద పండగ. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఈ బతుకమ్మను చాలా వాళ్ళ ఇంటిగా చూసుకుంటారు. తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళలు బతుకులు దుర్భరంగా ఉండేవి. వారి అకృతాలు నలిగిపోయిన వారిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుసుకొని తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రతిగా పూలను పేర్చి బతుకమ్మ లేదా బతుకమ్మ అంటూ దీవి దీవిస్తూ పాటలు పాడేవారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు పాటలు వినుకుంటే మర్మం ఇదే. చూడండి, తెలంగాణ ప్రజల కోసం బతుకమ్మ వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ పాటలు పాడి బతుకమ్మను కొలుసుకుండేవాళ్ళు. అట్లాగా ఈ బతుకమ్మ కుటుంబంలో కోలాహలు నింపుతుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజుల పాటు ఈ బతుకమ్మ పండగ ఉంటుంది. ఇదేనండి తెలంగాణలో బతుకమ్మ పండగ. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున పదివేల మందితో బతుకమ్మకు ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకుంటుంది. రికార్డు కోసం, ప్రపంచ రికార్డు కోసం ఈ బతుకమ్మ ఆడుతున్నారండి. పదివేల మందితో బతుకమ్మ ప్రపంచ రికార్డు లక్ష్యంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియంలో నిర్వహణకు సన్మానాలు చేస్తున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.